రాటుదేల్చాయి. పేదరికపు పరిహాసాలు లక్ష్యాన్ని చేరాలనే కసి పెంచాయి. జీవిత పాఠశాలలో అనుభవ పాఠాలతో సంగీత చక్రవర్తి అయ్యారు. నీ గొంతు పనికిరాదన్న వారికి పాటతోనే సమాధానం చెప్పారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాష ఏదైనా ఆ గళం నుంచి కమ్మని పాటగా బయటకు వచ్చింది. తిరస్కారాల్ని పురస్కారాలుగా మార్చుకుని ఈసడింపులకు ఎదురొడ్డి అభిమానుల్ని సంపాదించుకున్న ఆ మధుర గాయకుడు డాక్టర్ కట్టసేరి జోసెఫ్ యేసుదాస్. నేడు ఆయన పుట్టినరోజు.
రాగగంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహమాలిక స్వరరాగ గంగా ప్రవాహమే.
1940 జనవరి 10న కేరళ కొచ్చిలోని ఓ క్రైస్తవ కుటుంబంలో యేసుదాసు జన్మించారు. తల్లిదండ్రులు అగస్టిన్ జోసెఫ్, అలైస్ కుట్టి. జోసెఫ్ మంచి గాయకుడు, నటుడిగా మంచి పేరు గడించారు. ఆయన్ను కలిసేందుకు ఎందరో ప్రముఖులు వాళ్ళింటికి వచ్చేవారు. తండ్రికి ఎంత పేరు ప్రఖ్యాతులున్నా సంపాదన అంతంత మాత్రమే కావడం వల్ల చిన్నతనంలో ఈ గాయకుడు ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నారు.
తులసీ దళములచే సంతోషముగా పూజింతు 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 తులసీ దళములచే సంతోషముగా.
తండ్రి ప్రభావంతో యేసుదాసు మనసు పాటల వైపే పరిగెత్తింది. 17 ఏళ్ల వయసులో కర్ణాటక గాత్ర సంగీతంలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచారు. కుమారుడి ఇష్టాన్ని తెలుసుకున్న అగస్టిన్ తిరుపుణతనలోని సంగీత కళాశాలలో చేర్పించారు. తోటివారంతా క్రైస్తవుడు శాస్త్రీయ సంగీతం నేర్చుకుంటాడట అంటూ గేలి చేసిన పట్టుదలతో చదివి కళాశాలలో ప్రథముడిగా నిలిచారు. తర్వాత త్రివేంద్రం సంగీత అకాడమీలో చేరారు.
ഗുരുവായൂരപ്പാ നിൻ ദിവ്യരൂപം ഒരു മാത്രയെങ്കിലും കേൾക്കാതെ വയ്യ നിൻ, ഒരു മാത്രയെങ്കിലും കേൾക്കാതെ വയ്യ നിൻ മുരളി പൊഴിക്കുന്ന ഗാനാലാപം, മുരളി പൊഴിക്കുന്ന ഗാനാലാപം. ഹരിനാമ കീർത്തനം ഉണരും പുലരിയിൽ തിരുവാകച്ചാർത്തു ഞാൻ ഓർത്തുപോകും. ഹരിനാമ കീർത്തനം ഉണരും പുലരിയിൽ
తండ్రి అస్వస్థతతో ఏసుదాసు జీవితంలో ఎదురుగాలులు ప్రారంభమయ్యాయి. ఇంటి బాధ్యతలు, తండ్రి వైద్యం, చాలీ చాలని జీతం యేసుదాసులో మరింత పట్టుదల పెంచాయి. గోడి చుట్టుపై రోకటిపోటుల తండ్రి మరణం. మృతదేహాన్ని ఇంటికి తీసుకువెళ్లాలంటే 800 రూపాయలు చెల్లించాలన్నారు. చేసేదేమీ లేక ఇంట్లో వస్తువులు తాకట్టు పెట్టి మరీ ఆ సొమ్ము చెల్లించారు. మనుషుల మనస్తత్వాలు యేసుదాసుకు పరిచయమైన సమయం ఇది.
திருப்பார்கடலில் பள்ளி கொண்டாயே ஸ்ரீமன்னாராயணா. அன்று திருமகள் துணையில் அமைதி கொண்டாயே ஸ்ரீமன்னாராயணா. திருப்பார்கடலில் பள்ளி கொண்டாயே ஸ்ரீமன்னாராயணா. அன்று திருமகள் துணையில் அமைதி கொண்டாயே ஸ்ரீமன்னாராயணா. திருப்பார்கடலில் பள்ளி கொண்டாயே ஸ்ரீமன்னாராயணா. உலகினை பாய் போல் கொண்டவன் நீ.
తండ్రి మరణంతో యేసుదాసు జీవితం దిశ మారింది. కానీ సంగీతం నేర్చుకోవాలన్న కోరిక మాత్రం ఉండిపోయింది. ఫీజు కడితే గానీ అది సాధ్యం కాదు. ఆ డబ్బే ఉంటే పస్తులుండాల్సిన అవసరం వచ్చేది కాదు. ఒక్కో రోజు గంజినీళ్లే ఆ తల్లి కొడుకులకు కడుపు నింపేవి. ఎంత ఆకలితో ఉన్నా పస్తులున్నారే తప్ప ఎవరిని చేయి చాచి అర్థించకపోవడం యేసుదాసు ఆత్మాభిమానానికి నిదర్శనం. సంగీతం నేర్చుకోవాలంటేనే డబ్బు కావాలి. అదే గాయకుడిగా మారితే ఆ డబ్బు తన దగ్గరకే వస్తుందని కొండంత ఆశతో చెన్నై బయలుదేరారు.
గాలివానలో వాన నీటిలో, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.